ఇంటి వద్దకు నిత్యావసర సరుకుల కోసం ఇలా వ్యానులు అయితే చాలా ఆగినాయండి. ఒక 30-40 వరకు ఆగి ఉన్నాయి. మొత్తం ఇది బిఆర్టీఎస్ రోడ్డు అన్నమాట. బిఆర్టీఎస్ రోడ్డు లైన్ గా ఆగి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంటి వద్దకే నిత్యావసర సరుకులు పంపిణీ అంటండి. బియ్యము, సరుకులు మొత్తం ఆయిల్, మొత్తం బియ్యం కట్టలే కనిపిస్తున్నాయి. ఒక వ్యాన్ లో మాత్రం ఆయిల్ కూడా కనిపిస్తుందండి. మొత్తం బియ్యము, ఇంకా పంచదార, అన్ని సరుకులు మొత్తం కూడా ఇలా అయితే తీసుకు వెళ్తున్నారు. చూడండి, ఇదిగో ఇట్లా లైన్ గా మొత్తం కూడా లైన్ గా ఉన్నాయి. మేము కూడా ఇప్పుడు వాళ్ళ కోసం మాకు ఇన్స్టాగ్రామ్ చూసి, వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మేము ఫుడ్ డొనేట్ చేయడానికి ఒక 300 పీపుల్స్ మాత్రం తీసుకువెళ్తున్నామండి. మళ్ళీ అటేంటో మళ్ళీ పైపుల రోడ్డు వైపు మళ్ళీ వాటర్ భర్తీగా వచ్చిందని చెప్తున్నారు. మరి అది ఎంతవరకు ఏంటో మరి మనం అక్కడికి వెళ్ళి చూద్దాము. ఈ వ్యాన్లు వరకు అయితే మాత్రం ఎంతవరకు ఆగి ఉన్నాయో తెలియట్లేదండి. ఒకసారి చూద్దాం. ఇది చూడండి, చాలా ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఇప్పుడు మన బిఆర్టీఎస్ రోడ్డు స్టార్టింగ్ నుంచి కూడా నేనైతే కౌంట్ చేయలేదు, చాలానే ఉన్నాయి. 100 150 వరకు ఉన్నట్టున్నాయండి. ఇదండి మరి మేము అక్కడ మరి మనం చూద్దాం మరి ఎంతవరకు ఉందో. ఇవన్నీ కూడా ఇవన్నీ కట్టలు, బియ్యం కట్టలు, అన్ని రైసే అనుకుంటున్నానండి. మాక్సిమం రైసే. రైసు, చక్కెర, చాలా ఆయిల్స్ కూడానండి. ఆయిల్స్ డబ్బాలు కూడా పెట్టారు. ఆయిల్స్ కూడా పంపిణీ చేస్తున్నారు. వాటర్ బాటిల్స్, ఆయిల్స్, రైస్ అవన్నీ కూడా చూడండి. ఇప్పుడు ఇదన్నీ కనిపిస్తుంది కదా మీకు. ఇది మళ్ళీ పెద్ద లారీల నిండా కూడా వేశారండి. ఇదిగోండి రైస్ బ్యాగులు లారీల నిండా ఉన్నాయి. ఇదిగోండి చూడండి, అలా మొత్తం అక్కడ వరకు వ్యానులు అయితే నింపారు. ఇక్కడైతే ఇదిగో రైస్ లారీలకి మొత్తం రైస్ వేస్తున్నారండి. ఎట్టయినా ఎంత కాదన్నా ఇప్పుడు దాని ద్వారా చాలా మంది చనిపోయారంట కనిపించిన వాళ్ళు. మొన్నైతే చిట్టినగర్ కింద కీల్ నగర్ లో ఆ ఇల్లులు కూడా పల్లంగా ఉంటాయండి. అటు కూడా వచ్చేసింది ఏరు. ఒక 14 సంవత్సరాల బాలుడైతే చనిపోయాడని అంటండి. అది ఎప్పటికో 2 డేస్ తర్వాత పిల్లోడు బయటకైతే శవం వచ్చింది. మరి మనం ఇప్పుడు వెళ్దాం, వెళ్ళి అక్కడ ఎంతవరకు భర్తీ అయిందో చూద్దాం.